వైసీపీ పశ్చిమ ఇన్ఛార్జ్ షేక్ ఆసిఫ్కు మద్దతుగా నిలిచి ఎమ్మెల్యేగా గెలిపించుకుంటామని బీసీ సంక్షేమ సంఘం రాష్ట్ర అధ్యక్షులు మారేష్ తెలిపారు. నియోజకవర్గంలో పర్యటించి ఆసిఫ్కు అండగా ఉంటామన్నారు. ఆసిఫ్కు మద్దతుగా పశ్చిమ నియోజకవర్గంలో బీసీ సంక్షేమ అధ్యక్షుడు ఆర్ కృష్ణయ్య నేతృత్వంలో భారీ బహిరంగ సభను ఏర్పాటు చేస్తామని ఆయన పేర్కొన్నారు.
విజయవాడ వైసీపీ పశ్చిమ ఇన్ఛార్జ్ షేక్ ఆసిఫ్ను బీసీ సంక్షేమ సంఘం రాష్ట్ర అధ్యక్షులు మారేష్ కలిసి అభినందనలు తెలిపారు. బీసీ సంఘాల తరపున అండగా ఉంటామని భరోసా ఇచ్చారు. అనంతరం మారేష్ మాట్లాడుతూ పశ్చిమ నియోజకవర్గ ఇన్ఛార్జ్ షేక్ ఆసిఫ్కు బీసీ సంఘం మద్దతు ఉంటుందని స్పష్టం చేశారు. బీసీల సమస్యలపై పూర్తి అవగాహన ఉన్న వ్యక్తి ఆసిఫ్ అని, బీసీ, ఎస్సీ, ఎస్టీ మైనార్టీల మనస్సు గెలుచుకున్నారు కాబట్టే సీఎం జగన్ ఆసిఫ్కు కీలక బాధ్యత ఇచ్చారని పేర్కొన్నారు. నమ్ముకున్న వ్యక్తులకు న్యాయం చేయడంలో సీఎం జగన్ ముందుంటారని నిరూపించారని అన్నారు. పశ్చిమ నియోజకవర్గంలో పార్టీ బలోపేతానికి ఆసిఫ్ కృషి చేస్తారని, అందుకే సామాన్యుడైన షేక్ ఆసిఫ్ను వెస్ట్ అభ్యర్థిగా జగన్ నియమించారని అన్నారు. బీసీలంతా ఆయన్ను గెలిపించుకుంటామని, పశ్చిమ నియోజకవర్గంలో పర్యటించి ఆసిఫ్కు అండగా ఉంటూ ఎమ్మెల్యేగా గెలిపించుకుని తీరుతామని స్పష్టం చేశారు. తమ జాతీయ అధ్యక్షులు ఆర్ కృష్ణయ్య నేతృత్వంలో బీసీ సంక్షేమ సంఘం ఆధ్వర్యంలో విజయవాడలో బీసీ గర్జనను నిర్వహిస్తామని మారేష్ పేర్కొన్నారు. అనంతరం పశ్చిమ ఇన్ఛార్జ్ షేక్ ఆసిఫ్ మాట్లాడుతూ బీసీలకు సీఎం జగన్ పెద్దపీట వేశారని, బీసీలంతా తనకు సంపూర్ణ మద్దతు ఇచ్చినందుకు ఆనందంగా ఉందన్నారు. బీసీల మద్దతు కోరి అన్ని వర్గాలను కలుపుకొని ముందుకు వెళతామని స్పష్టం చేశారు. గత ప్రభుత్వాలు బీసీలకు వెన్నుపోటు పొడిస్తే సీఎం జగన్ బీసీలకు వెన్నుముక్కలా నిలిచారని కొనియాడారు. రానున్న ఎన్నికల్లో 3 నియోజకవర్గాలలో వైసీపీ జెండాను రెపరెపలాడిస్తామని ఆసిఫ్ ధీమా వ్యక్తం చేశారు.
నాకు సంపూర్ణ మద్దతు తెలియజేయడానికి మా బీసీ సంఘం తరఫున మా సోదరులందరూ వచ్చి నాకు ఈ సంపూర్ణ మద్దతు తెలియజేసినందుకు నాకు చాలా ఆనందంగా ఉంది. అలాగే బీసీల్లో మంచి ఉత్తేజాన్ని తీసుకొచ్చి ఇలాగే ఇక్కడ ఉన్న కుల మతాలకు అతీతంగా ఉన్న ఈ ఒక నియోజకవర్గంలో అందరితో కలిసి మమేకమై మేము ఒక విజయాన్ని సాధిస్తాం. తప్పకుండా ఆర్ కృష్ణయ్య గారిని కూడా జాతీయ అధ్యక్షులు, బీసీ జాతీయ అధ్యక్షులు ఆర్ కృష్ణయ్య గారిని కూడా మేము ఆయన్ని ఇక్కడికి తీసుకొచ్చే ప్రయత్నాలు చేసి తీసుకొచ్చి ఇక్కడంతా ఈ నియోజకవర్గం మొత్తం తిరుగుతాం, బీసీల మద్దతు కోరుతాం. అలాగే బడుగు బలహీన వర్గాల వారితో కలిసి మనం అందరం ముందుకు సాగుతాం. ఎటువంటి పరిస్థితుల్లో కూడా ఏ విధమైనా సరే ప్రజల్లో మమేకమై నేను ప్రజలతో కలిసి ఉంటానని చెప్పేసి ఈ మీడియా ద్వారా తెలియజేసుకున్నాను. అలాగే గౌరవ ముఖ్యమంత్రి వర్యులు బీసీలకు పెద్దపీట వేసిన ఘనత వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారిది. అలాగే గత ప్రభుత్వాలు కూడా చూసాం మేము, బీసీలకు వెన్నుపోటు పొడిచి బీసీలకు ఏ విధమైన సహాయ సహకారాలు అందించిన ప్రభుత్వం తెలుగుదేశం ప్రభుత్వం. మరి అదే బీసీలకి ఒక వెన్నుముకలాగా నేనున్నాననే భరోసా కల్పించిన ఏకైక ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు.
ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు చేసే పరిపాలన ప్రతి ఒక్కరు చూస్తూ ఉన్నారు. ఇక్కడికి విచ్చేసిన రాష్ట్ర అధ్యక్షుడు మారేష్ గారికి, అలాగే మన గణేష్ గారికి, మేమంతా కలిసి బీసీ వర్గం ఆర్ కృష్ణయ్య గారి అండదండలతో రాబోయే రోజుల్లో కూడా ఇలాగే పని చేస్తామని చెప్పేసి మనస్ఫూర్తిగా మీకు తెలియజేస్తూ, పశ్చిమ నియోజకవర్గంలో మేము ఎలా అయితే వెల్లంపల్లి శ్రీనివాసరావు గారికి సపోర్టివ్లో ఉన్నామో, ఎలాగైతే మనం పనిచేసామో ఆసిఫ్ అన్న కూడా మాకు అలాగే పనిచేశారు. నా కార్పొరేషన్ సీట్కి తప్పకుండా ఆయన నాతో పాటే ఉండి నన్ను గెలిపించడం జరిగింది.
మరి పశ్చిమ నియోజకవర్గ ఇన్ఛార్జిగా ఇటీవల ప్రీతమ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు అనౌన్స్ చేసినటువంటి ఆసిఫ్ గారికి ఆంధ్రప్రదేశ్ బీసీ సంఘం సంపూర్ణ మద్దతు ప్రకటించబోతున్నామని చెప్పేసి తెలియజేస్తున్నాము. ఎందుకంటే ఆసిఫ్ గారు ఇప్పుడే కాదు, గతంలో బీసీ మీటింగ్లు ఏం జరిగినా కానీ ఒక మైనార్టీ సోదరుడిగా, బీసీల పక్షపాతిగా, బీసీల సమస్యలపై ఎక్కడ మీటింగ్లు జరిగినా కానీ బీసీల సమస్యల గురించి ఆయనకు పూర్తి స్థాయిలో అవగాహన ఉన్న వ్యక్తి. ఇవాళ పశ్చిమ నియోజకవర్గంలో ఉన్నటువంటి బీసీ వర్గాల అందరి గురించి కూడా వారి తలలో నాలుగులాగా ఇక్కడ ఉన్నటువంటి ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ సోదరుల్లో కుటుంబ సభ్యుడిగా వాళ్ళందరూ మనుషులు గెలుచుకున్నాడు. కాబట్టి ఇవాళ ప్రీతమ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు పశ్చిమ నియోజకవర్గానికి ఆసిఫ్ అన్న నాయకత్వాన్ని ఖరారు చేయడం జరిగింది.
మన ఆసిఫ్ అన్నకి విజయవాడ వెస్ట్ సీటు ఎమ్మెల్యే అభ్యర్థిగా కేటాయించడం చాలా ఆనందదాయకం. దీన్ని సపోర్ట్ చేయడానికి ఆసిఫ్ అన్నకి అన్ని రకాలుగా మా బీసీ సంఘం అండదండగా ఉందని తెలియజేయడానికి మేము ఇక్కడ ఇచ్చేసాము. ఆసిఫ్ అన్న గురించి మేము ఇంతకుముందు కూడా చాలాసార్లు విన్నాం. ఆయన చాలా మంచి మనిషి. ఇటువంటి వ్యక్తిని మనం ఈ వెస్ట్ కాన్స్టిట్యున్సీలో గెలిపించుకుంటే అందరికీ అందుబాటులో ఉంటారు, అన్ని రకాలుగా కూడా అందరికీ సహాయ సహకారాలు అందిస్తారని మేము నమ్ముతున్నాము. అంతేకాకుండా మిగతా నియోజకవర్గాలు ఏ అయితే ఉన్నాయో విజయవాడ వెస్ట్, సెంట్రల్, ఈస్ట్ ఈ మూడు నియోజకవర్గాలకు కూడా మేము ప్రాతినిధ్యం వహిస్తూ మా బీసీ సంఘాల తరపు నుంచి వాళ్ళకి సపోర్ట్ ఇస్తూ వాళ్ళకి కావాల్సిన అండాదండగా ఉండి ఆయా నియోజకవర్గాల్లో ఉన్నటువంటి మా బీసీ సోదరులందరినీ ఏకతాటి మీదకి తీసుకువచ్చి వీళ్ళ గెలుపుకి, ఈ ఎమ్మెల్యేల గెలుపుకి మా వంతు సహాయం, సహాయ సహకారాలు పూర్తిగా అందజేస్తామని, వాళ్ళ గెలుపుకే మేము కృషి చేస్తామని మేము ఈరోజు తెలియపరచడం జరుగుతుంది.